గ్రూప్స్ హైకోర్టు ఏదైతే ఉందో ఆ తీర్పుని ఎట్లా చూస్తారు మీరు నిన్న హైకోర్టు ఇచ్చిన తీర్పును మేము అందరం నిరుద్యోగం యావత్తు తెలంగాణ ప్ర తెలంగాణలో ఉన్న నిరుద్యోగం కూడా స్వాగతిస్తున్నాం అన్న ఎందుకంటే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పారదర్శకతతోటి ఎగ్జామ్లు పెడుతున్నామని ఒక మాట ఎందుకంటే గత ప్రభుత్వంలో మాకు నష్టం జరిగిందని చెప్పేసి మేము పోరాడినాం మీరు మా మీరు మా ఇంట వచ్చారు మమ్మల్ని లేపిరు చేరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం మేము టీఎస్పిఎస్సి ప్రక్షాళన చేస్తామన్నారు మరి ఒక టీఎస్పిఎస్సిల ప్రక్షాళన జరిగిన తర్వాత మేము తప్పు జరిగిందని వందసారి చెప్పినా లేదు మేము పారదర్శకంగా ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం అని చెప్పారు కానీ ఈరోజు అదే హైకోర్టు నిరుద్యోగుల పక్షాన ఒక తీర్పిచ్చింది అంటే ఇక్కడ మీరు పారదర్శకంగా పనిచేసినా ప్రశ్న మీకు కాంగ్రెస్ పార్టీ ప్రశ్న ఏంటంటే మీరు నిజంగా పారదర్శకంగా పనిచేస్తే ఈరోజు ఈ సమస్య ఎందుకు వస్తుంది తీర్పు ఏ నాయకుడు కూడా దానిలో చూస్తారు తప్పు చేసారు కాబట్టి తప్పు చేసారు కాబట్టి సైలెంట్ కూడా అన్న తప్పు చేయకపోతే చెప్పేటోళ్ళు ఎందుకంటే ఇప్పుడు ఒకటన్నా మేము వీడియో కూడా చూపెడతాము మొన్న ఏమైందంటే ఇప్పుడు మాకు నేను ఆల్మోస్ట్ రెండు వేల పదిహేను ఆగస్టు ఇరవై ఎనిమిది తారీఖు వచ్చిన ఇంతవరకు నాకు ఉద్యోగం రాలేదు ఆ గ్రూప్ అనేది జాబ్ వచ్చి నేను ఒక అంటాడు తొంభై రోజుల గ్రూప్ వన్ సిలబస్ అయిపోద్ది అంటాడు అది ఎంత మరి ఈ ఆయన రోబో కావచ్చు మరిగా అంటే ఇది ఆల్మోస్ట్ ఇక్కడ అమ్మంది అమ్మకాలు జరిగిన ఇది ఒక ఇది ఒక నిదర్శనం ఎందుకంటే మేము సంవత్సరాల సంవత్సరాలు చదువుతున్నా మాకు ఉద్యోగం వస్తలేదు మేము పోయి అన్న అడుగులు ఉంటున్నాము మరి నువ్వు తొంభై రోజులతో నీకు ఉద్యోగం వచ్చిందంటే అది నువ్వు నిజంగా రోబో కావాలి లేదంటే లేకపోతే రోబో కావాలే కావాలి లేకపోతే నువ్వు పేపర్ లీక్ అన్నా నీకు పేపర్ అన్న క్వశ్చన్ అన్నా దొరకాల్సి చూడండి అంటే ఇప్పుడు మీ ఆరోపణ ఏంటంటే అమ్ముకున్నారు అనేది మీ ఆరోపణ అమ్ముకురుగా ఇలాంటి ఇప్పుడు అమ్మకురుగా ఇప్పుడు ఈ సమస్య వచ్చింది ఎందుకంటే ఎప్పుడైనా సరే రెండు వేల జాబ్ అన్న వాస్తవంగా మేము ఒప్పుకుంటాం అది కూడా కొంతమంది అభ్యర్థులు వాస్తవంగా రాసిన వాళ్ళు కొట్టిన వాళ్ళు ఉన్నారు వాళ్ళకు కూడా జరుగుతుంది వాళ్ళకి అన్యాయం జరుగు జరుగుతుంది ఇప్పుడు ఎందుకంటే మరి ఇలాంటి దొంగలు వచ్చి కూర్చున్నప్పుడు ఇప్పుడు మీకు వచ్చి మీకు వచ్చింది మీలాంటిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి వద్దా కావాలి కదా అన్న ఇప్పుడు మీకు మీకు అన్యాయం మీకు అన్యాయం జరుగుతుంది వాస్తవంగా వాస్తవంగా చదివిచ్చిన వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కానీ దొంగలు వచ్చి మరి నిజంగా నీళ్ళని నీ పక్కన కూర్చున్న నీలాంటి అభ్యర్థికి ఉద్యోగం వద్దా కావాలి కదా అయితే ఇప్పుడు వాళ్ళు నెక్స్ట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు హండ్రెడ్ పర్సెంట్ పోతుంది రేపు డివిజనల్ బెంచ్ డివిజనల్ బెంచ్ పోవచ్చు లేదంటే సుప్రీంకోర్టు కూడా పోవచ్చు ఎందుకంటే ఇప్పుడు కనుక వీళ్ళు చూస్తారు పోతుంది ఎందుకంటే వీళ్ళు పోయినా కానీ మా మా వాళ్ళు పోయినా కానీ మేము హైకోర్టు ఎట్లయితే కొట్లాడినామో మేము సుప్రీంకోర్టు పోయినా అదే విధంగా కొట్లాడతాం ఎందుకంటే మా దగ్గర ఉన్న అంశాలను మేము చెప్పదలుచుకున్నాం మేము చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ మీరు ఆ సుప్రీంకోర్టు దాకా పోయినా కానీ మేము వస్తాం మేము అక్కడ క్లియర్ చేస్తాం యాక్చువల్గా మేము చెప్తాం కూడా చెప్తా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కావచ్చు రేవంత్ రెడ్డి కావచ్చు ఏం చెప్తారు ఇలాంటి దిక్కుమాల నాయకులు మాకు ఇంకోసారి తెలంగాణ రాష్ట్రానికి వద్దన్న ఎందుకంటే వీళ్ళకు ఒక విజన్ లేదు ప్రాపర్ విజన్ లేదు ఇలా నాయకత్వం అనాలనో లేకపోతే ఏం అర్థం కాదు ఒక గవర్నమెంట్ వచ్చిన ఉద్యోగాలు ఎన్నో కూడా తెలియదు వీళ్ళకు ఒక అరవై వేల ఒక అరవై వేలు అంటాడు ఇంకో డెబ్బై వేలు అంటాడు ఇంకోటి లక్ష అంటాడు వాళ్ళు లేసిందేమో వీళ్ళు తిప్పి కొడితే పదివేల ఉద్యోగాలు కూడా సరిగ్గా వెళ్లేదు వీళ్ళు విద్యాశాఖ మంత్రి ఉండ మంత్రి ఉండా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కానీ ఆయన ఉండ ఉంటే మరి ఇద్దరు జరుగుతున్న ఎందుకు నిమ్మకనీ ఎత్తనట్టు ఉంటుండు ఎన్నో రివ్యూ మీటింగ్లు పెడతావు నిరుద్యోగ సమస్య పైన ఎందుకు రివ్యూ మీటింగ్ పెట్టావు మీకు మేము అదే అన్న ఎందుకంటే మీకు ఇచ్చినా కదా ఇప్పుడు మీ రేవంత్ రెడ్డికి ఉద్యోగం వచ్చినాక మాకు ఉద్యోగాలు వద్దని అంటున్నాం మేము ఎందుకంటే మాకు ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ మేము మా కుటుంబాలు బస్తాయి కదా అందువల్ల మేము ఉద్యోగాలు వద్ద ఈ గతంలో కానీ ఇప్పటికి కానీ ఏ గవర్నమెంట్ అన్న ఉద్యోగాలు వద్దని ప్రచారం చేసుకున్న గవర్నమెంట్ భారతదేశ చరిత్రలో ఒక కాంగ్రెస్ గవర్నమెంటే భారతదేశంలో ఏ గవర్నమెంట్ కూడా ఇంతవరకు నాకు ఉద్యోగాలు వద్దు అని నిరుద్యోగులు అంటారని చెప్పిన గవర్నమెంట్ అంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటే మళ్ళీ పది కాదు కదా ఇంకా పది రోజులు నిరుద్యోగులు తిరగబడితే పది కూడా ఉండలేడు యాచల్గా చెప్పాలంటే